మిత్రులందరికీ నమస్కారం. pm Kisan Samman nidhiకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్కు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానివ్వండి, పేద ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల విషయంలో ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వము pm Kisan Samman nidhi పథకంలో భాగంగా పేద రైతులకు సంవత్సరానికి 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో వారి వారి అకౌంట్లలో 2000 రూపాయలను జమ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఒక సంవత్సరానికి 6000 రూపాయలను pm Kisan Samman nidhi పథకంలో భాగంగా రైతుల అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ నెల 19వ తారీఖున 21వ ఇన్స్టాల్మెంట్కు సంబంధించినటువంటి 2000 రూపాయలను గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతుల అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పేసి నిన్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు pm Kisan Samman nidhi పథకంలో భాగంగా 20 ఇన్స్టాల్మెంట్లలో రైతుల అకౌంట్లలో 3,70,000 కోట్లను జమ చేయడం జరిగిందని వారు ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. pm Kisan Samman nidhiకి సంబంధించినటువంటి 21వ ఇన్స్టాల్మెంట్కు సంబంధించిన 2000 రూపాయల డబ్బులను ఈ నెల 19వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతుల అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.